జుంటి తేనె ధారల కంటే మధురమైన వాక్యాన్ని అనుదినము విందాం, అందరికీ వినిపిద్దాం. వాడుక భాషలో పరిశుద్ధ గ్రంథ ధ్యానము. ఆదికాండము పదమూడవ అధ్యాయము. అబ్రాము తనకున్నదంతా తీసుకొని తన భార్యతో పాటు ఈజిప్టు దేశాన్ని విడిచి నెగెవుకు వెళ్ళిపోయాడు. లోతు కూడా వారితో వచ్చాడు. అబ్రాము చాలా పశువులు, వెండి, బంగారాలు ఉన్నవాడు. తన ప్రయాణాల్లో అతడు దక్షిణం నుండి బేతేలు ప్రాంతానికి, బేతేలు హాయికి మధ్య మొదట్లో తన గుడారం వేసుకున్న స్థలానికి, అంటే మొదట్లో తాను బలిపీఠం కట్టిన చోటుకి వెళ్ళాడు. అక్కడ అబ్రాము యెహోవా పేరట ప్రార్థన చేశాడు. అబ్రాముతో వచ్చిన లోతు కూడా గొర్రెల మందలు, గొడ్డు గోదలు, గుడారాలు ఉన్నాయి. వారిద్దరూ కలిసి ఒక చోట కాపురం చేయడానికి చాలినంత భూమి లేకపోయింది. కలిసి నివసించ వీలులేనంత విస్తారమైన సంపద వారికి ఉండేదన్నమాట. అబ్రాము మందలు కాసే వాళ్లకు, లోతు మందలు కాసే వాళ్లకు మధ్య జగడం వచ్చింది. అప్పటికే కనాను వాళ్ళు, పెరిజ్జీ వాళ్ళు ఆ దేశంలో ఉన్నారు. అబ్రాము లోతుతో, నీకు నాకు మధ్య, నీ కాపరులకు నా కాపరులకు మధ్య జగడం ఉండకూడదు. సమీప బంధువులం కదా మనం. ఈ దేశమంతా నీ ఎదుట లేదా? ఇప్పుడు వేరైపోదాం. నీవు ఎడమవైపుకు వెళ్ళిపోతే నేను కుడివైపుకు వెళ్తాను, నీవు కుడివైపుకు వెళ్ళిపోతే ఎడమవైపుకు నేను వెళ్తాను అన్నాడు. లోతు తన తలెత్తి యోర్దాను మైదానాల ప్రాంతాన్నంతా చూశాడు. అది నీళ్లు పారే దేశం. యెహోవా సొదొమ గొమొర్రాలను నాశనం చేసే ముందు ఆ ప్రదేశం యెహోవా తోటలాగా ఉండేది. ఈజిప్టులో సోయరు దగ్గరికి వచ్చేటప్పుడు కనిపించే ప్రదేశంలాగా ఉండేది. అదంతా చూచి లోతు ఆ యోర్దాను మైదానాల ప్రాంతాన్నంతా ఎన్నుకొని తూర్పు దిక్కుకు ప్రయాణమయ్యాడు. ఇలా వారు ఒకరి నుండి ఒకరు వేరైపోయారు. అబ్రాము కనాను దేశంలో కాపురమున్నాడు గాని లోతు ఆ మైదానాల ప్రాంతం పట్టణాల మధ్యలో కాపురముంటూ తన గుడారము సొదొమ దగ్గరే వేసుకున్నాడు. అయితే సొదొమ మనుషులు దుర్మార్గులు, యెహోవాకు విరోధంగా ఘోరమైన పాపాలు చేస్తూ ఉండేవాళ్ళు. లోతు అబ్రాము దగ్గర నుండి వేరైపోయిన తరువాత యెహోవా అబ్రాముతో ఇలా అన్నాడు, నీ తలెత్తి నీ ఉన్న స్థలము నుంచి ఉత్తరంగాను దక్షిణంగాను తూర్పుగాను పడమరగాను చూడు. ఎందుకంటే నీవు చూస్తున్న ఈ భూమినంతా ఎల్లకాలము నీకు నీ సంతానానికి ఇస్తాను. అంతేగాక నీ సంతానాన్ని ధూళి రేణువులంత విస్తారంగా చేస్తాను. ఎవరైనా ధూళి రేణువులు లెక్క పెట్టగలిగితే నీ సంతానాన్ని కూడా లెక్క పెట్టడం వీలవుతుంది. ఇప్పుడు ఈ దేశమంతటా సంచరించు, ఎందుకంటే దీన్ని నీకిస్తాను. అప్పుడు అబ్రాము తన గుడారము తీసి హెబ్రోనులో మమ్రేలో ఉన్న సింధూర వృక్షాల దగ్గరకు వెళ్ళి కాపురమున్నాడు. అక్కడ అతడు యెహోవాకు బలిపీఠం కట్టాడు. దేవుని పరిశుద్ధ వాక్యము దీవించబడునుగాక.
ఆమేన్.